Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
ఊర్లో చెరువులోనికి దిగి ఐదుగురు చిన్నారులు గల్లంతైన విషాదకర ఘటన కడప జిల్లా బ్రహ్మంగారిమఠం. ఒక్కసారిగా ఐదుగురు చిన్నారులు ఈతకు వెళ్లి గల్లంతైన సందర్భంతో మొత్తం ఆ ఊరంతా కూడా తీవ్రమైనటువంటి విషాదంలోనికి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు కన్నీటి రోదనతో ఆ గ్రామం పూర్తిగా బాధాకరంలో మునిగిపోయిందని చెప్పొచ్చు. ఐదుగురు చిన్నారులు తరుణ్, చరణ్, పార్థు, హర్ష, దీక్షితులు ఈ ఐదుగురు కూడా ఆ విలేజ్లో ఉన్నటువంటి స్థానికంగా ఉన్న చెరువులోనికి ఈత కోసమని వెళ్ళారు. అయితే వారి దుస్తులు ఏవైతే ఆ బట్టలు గట్టుపైన ఉన్నాయి, కానీ వాళ్ళు ఇప్పటికీ కూడా బయటికి రాలేదు. ఇంటికి చేరుకోకపోవడంతో అందరికీ అనుమానం రావడంతో కుటుంబ సభ్యులు ఆ చెరువు దగ్గరికి వెళ్ళారు. అక్కడ చెరువు గట్టుపై ఉన్నటువంటి తమ పిల్లల బట్టలు చూసి ఒక్కసారిగా వాళ్ళు రోధించడం మొదలుపెట్టారు. ఇంతకీ వాళ్ళ బట్టలు కనపడుతున్నాయి కానీ తమ బిడ్డలు కనిపించడం లేదంటూ అక్కడ స్థానికులు కూడా ఇమీడియట్గా ఆ చెరువులోనికి లోపలికి వెళ్ళి వారి కోసం గాలించడం కూడా మొదలుపెట్టారు. పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. రెస్క్యూ అయితే కొనసాగుతోంది. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళ ఆచూకీ తెలియకపోవడంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఐదుగురు చిన్నారులు అంటే ఇప్పుడు వేసవి సెలవులు కావటంతో పిల్లలు ఎక్కడైతే అక్కడ ఎంజాయ్మెంట్ కోసం ఇద్దరో ముగ్గురో గుమికూడి గ్రూపులుగా వెళ్తూ ఉంటారు. ప్రతిసారి కూడా తల్లిదండ్రులను హెచ్చరిస్తోంది ఇదే. ఎందుకంటే సెలవులు ఇప్పటి వరకు వాళ్ళు పరీక్షల్లో చాలా ఒత్తిడిలో ఉంటారు. ఇప్పుడు సెలవులు కాబట్టి రిలాక్స్ అవ్వడానికి, అంటే వాళ్ళకి ప్రమాదం ఎక్కడ ఉంటుందో కూడా తెలియలేనటువంటి వయసు కాబట్టి వాళ్ళని అనుక్షణం పర్యవేక్షించాల్సిన, మానిటరింగ్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంటుంది. ఇంటి నుంచి, తమ నుంచి, తమ ఆధీనం నుంచి బయటకు వెళ్ళారంటే పిల్లలు కనీసం ఒక 10 నిమిషాలు కనబడకపోతేనే ఇమీడియట్గా తల్లిదండ్రులు అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడేలే వీధిలో ఆడుకుంటారు, రోడ్డు పక్కనే, రోడ్డు దాటి ఎక్కడికి వెళ్ళరు, ఊరు దాటి ఎక్కడికి వెళ్ళరు, లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళారు కాబట్టి జాగ్రత్తగా వాళ్ళే తిరిగి వచ్చేస్తారు అని మనం అనుకుంటే గనక ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాల్లో చాలా నష్టం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, బీచ్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా వద్దు అన్నా కూడా పిల్లలు థ్రిల్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం ఆ లోతుగా వెళ్ళటం, ప్రాణాలు పోగొట్టుకోవడం ఇలాంటివి చూస్తున్నాం. ఇప్పుడు ఎక్కువగా విలేజెస్లో అయితే గనక ఈ ఎండ వేడికి తట్టుకోలేక పిల్లలంటి పెద్దవాళ్ళు కూడా కొంత వాటర్ ద్వారా రిలాక్స్ అవ్వాలనుకుంటారు. కొంతమంది అయితే ఎక్కడైనా పూల్స్ ఉన్నా లేకపోతే ఎగ్జిబిషన్స్ లాంటి వాటిలో స్నో వరల్డ్స్ అలాంటివి ఏదైనా పెడితే కాస్త రిలాక్స్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. విలేజ్లో ఉన్న వాళ్ళైతే గనక లోకల్గా ఉన్న మన ఊరు చెరువే కదా, అక్కడేం ప్రమాదం ఉండదు అనే ఆలోచనతోనే వెళ్ళిపోతూ ఉంటారు. అది పిల్లలైతే మాత్రం ఆ ప్రమాదాన్ని అస్సలు పసిగట్టలేరు. ఇక్కడ కడప జిల్లాలో జరిగినటువంటి దారుణ ఘటన కూడా అలాంటిది అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి చెరువు దగ్గర వీళ్ళు మల్లేపల్లిలో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గరికి ఐదుగురు చిన్నారులు కూడా ఈత కోసం వెళ్ళారు. చక్కగా అప్పటి వరకు బట్టలు ఇక్కడే ఇప్పేసి కాసేపు swim చేసి ఈత కొట్టిన తర్వాత మళ్ళీ ఆ బట్టలు వేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోదామని అనుకుని ఉంటారు పిల్లలు. కానీ వాళ్ళు బట్టలు అయితే విడిచిపెట్టారు, కానీ లోపల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయని ఊహించలేదు. బట్ అలాంటిది జరగకూడదు అనే మనం బలంగా కోరుకుందాం. కానీ కొన్ని గంటలు గడుస్తోంది, రాత్రి అయినా కూడా ఇప్పటికీ ఆ గ్రామస్తులు కానీ పోలీసులు కూడా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఆ చిన్నారులు ఎవరైతే కనిపించకుండా పోయినటువంటి చిన్నారుల కోసం ఆ చెరువులో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి ముమ్మరంగా. అంటే అక్కడ ఏం జరుగుంటుందో కూడా మనం ఊహించడానికి కష్టంగా ఉంది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు రోధిస్తున్నటువంటి రోదనలతో ఒక్కసారిగా గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ప్రతి ఒక్కరూ ఏమీ కాకూడదు దేవుడా అంటూ భగవంతుణ్ణి కోరుకోవడం తప్పితే వాళ్ళని ప్రమాదం నుంచి తప్పించేటటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ 10 కావస్తుంది, రాత్రి 10 అవుతోంది. ఇప్పటికీ కూడా ఎప్పుడు మధ్యాహ్నం అనగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిన పిల్లలు ఇప్పటికీ ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులకు అనుమానం వచ్చి అక్కడికి చెరువు దగ్గరికి వెళ్ళినప్పటికీ వాళ్ళ పిల్లల బట్టలు మాత్రమే కనిపించాయి కానీ పిల్లల ఆచూకీ కనిపించలేదు. దీంతో ఒక్కసారిగా లబోదిబోమంటూ గుండెలు కొట్టుకుంటూ రోధిస్తున్నారు. మీకు ఎంత చెప్పినా కూడా వినకుండా వచ్చారా అంటూ వాళ్ళు దేవుడా ఎందుకు మాకు ఈ శిక్ష అంటూ వాళ్ళు ఇప్పటికే రోధిస్తున్న తీరు కూడా మిగతా వారిని కూడా కంటతడి పెట్టేస్తోంది, కలిచివేస్తోంది. ఇది ఏదో ఊర్లో జరిగినటువంటి ఘటన కాదు. పదే పదే డాక్టర్స్ కావచ్చు, లేకపోతే విశ్లేషకులు కావచ్చు, మీడియా ద్వారా కూడా వేసవి సెలవులు వస్తున్నాయి అంటే ప్రమాదాలు జరగటానికి కూడా అంతే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళ వయసుకు తగ్గట్టు ఆలోచన ఉండదు, కానీ సరదా మీద ఎక్కువగా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులోనూ ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడారు అంటే ఖచ్చితంగా అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటారు. ఏం కాదులే ఒక్కరమే వెళ్తే ఏదో భయపడాలి కానీ ఇద్దరు ముగ్గురు ఉన్నాం కదా అనే ఆలోచనతోనే ఉంటారు తప్పితే అక్కడ వాళ్ళు ప్రమాదాన్ని గుర్తించలేనటువంటి పరిస్థితి. ఈవెన్ ఆ చుట్టుపక్కల చెరువుల దగ్గరకు కానీ, బీచ్ దగ్గరకు కానీ, లేకపోతే ఏ సినిమా హాల్స్కో ఇలా పిల్లలు ఇష్టం వచ్చినట్టు తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకుండా, పెద్దవాళ్ళ సహాయం లేకుండా వెళ్తూ ఉంటే తల్లిదండ్రులనే కాదు పెద్దవాళ్ళు ఒకవేళ ఎవరైనా అలాంటి గ్రూపుల్ని చూస్తే పిల్లల్ని ఇమీడియట్గా ఆపి వాళ్ళు క్వశ్చన్ చేయండి, అసలు అలా వెళ్ళడానికి వీల్లేదు అని కూడా హెచ్చరించిన వాళ్ళు బ్యాక్ స్టెప్ వేసి వెనక్కి వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఏమనుకున్నారు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు సరేలే ఐదుగురు పిల్లలు వెళ్ళారు కదా వాళ్ళే తిరిగి వచ్చేస్తారు అని అనుకున్నారే తప్ప ఇలాంటి ప్రమాదం జరుగుతుందని, తమ బిడ్డలు కనిపించకుండా పోతారనేది ఎవరు ఊహించలేదు. కాబట్టి ఇది ఒక దారుణమైన ఘటన. ఇక విశాఖ లాంటి బీచ్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కువ శాతం ఎంజాయ్మెంట్ థ్రిల్ ఫీల్ అవుతారు. ఆ అందంలో అంటే ఆ సాగర తీర అలల అందాల్లో ఉండిపోతారు తప్పితే ఆ అలల వెనకాతలు ఉన్నటువంటి ప్రమాదాన్ని మాత్రం ఎవరు గుర్తించరు.
ఇలానే రిప్ పవర్ కూడా పాస్ అవుతూ ఉంటుంది. కొంతమంది అలలతో పాటు లోపలికి కొట్టుకుపోతూ ఉన్న ప్రమాదాలు చూసాం. అక్కడ లైఫ్ గార్డులు ఉంటే ఇమీడియట్గా వాళ్ళు రెస్క్యూ చేసి సేవ్ చేస్తారు. లేదు అంటే సాధారణమైనటువంటి మనం మన కళ్ళెదుటే మన వాళ్ళు కొట్టుకుపోతున్న వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేయలేం, రక్షించలేం. ఎందుకంటే మనకు అంత కెపాసిటీ కూడా ఉండదు. అలాంటి సందర్భంలో ముందే మనం జాగ్రత్త తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు జరగవు, ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉంటుంది. సో ఇక్కడ ఈ పిల్లల కోసం అయితే ఇప్పుడు రాత్రి 10 అవుతుంది, ఇప్పటికీ కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పిల్లల కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నారు. గ్రామస్తులు కూడా హుటాహుటిన ముందుకొచ్చి ఆ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఈత వచ్చిన వాళ్ళైతే ఆ చెరువులోనికి దూకి వాళ్ళ కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. పోలీసు యంత్రాంగం అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇలాంటివి ఏంటంటే ఖచ్చితంగా అక్కడ నిషేధిత బోర్డులు ఉన్నప్పటికీ కూడా పిల్లలు అవన్నీ పట్టించుకోరండి. పదే పదే తల్లిదండ్రులకి చెప్తుంది ఇదే, విజ్ఞప్తి చేస్తుంది ఇదే, కనీసం పర్యవేక్షణ సమ్మర్ హాలిడేస్లో కంపల్సరిగా ఉండాల్సిందే. ఎందుకంటే 10 నిమిషాల నుంచి పావు గంట కనిపించకుండా వాళ్ళు పోయారంటే ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు, ఎంత దూరం వెళ్ళుంటారు అని మినిమం మానిటరింగ్ కంపల్సరిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువగా మనం ఈ వేసవి సెలవుల్లో సముద్రపు ప్రమాదాలు కానీ, అలాగే బీచ్ ప్రమాదాలు కానీ, ఈ చెరువు నదుల్లోనికి దూకడం, చెరువుల్లోనికి వెళ్ళటం, లేకపోతే బోరు బావి లాంటివి, ఒక బావి లాంటివి ఏదైనా ఉంటే అందులోకి ఈత కోసం దిగటం, ఇలాంటివి ఎక్కువ చూస్తూ ఉంటాం. వాళ్ళకి తెలీదు అందులో విషపు పాములైనా ఉంటాయి అలాంటి చెరువుల్లో, బావుల్లో. కానీ వాళ్ళు ప్రమాదాన్ని గుర్తించలేరు. కాబట్టి పెద్దవాళ్ళుగా మన పిల్లల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఆ పిల్లల ఆచూకీ ఇంకా లభించకపోవడంతో తల్లిదండ్రులు ఎలా అయితే రోధిస్తున్నారో గ్రామస్తులు కూడా అదే విధంగా కన్నీరు పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి.